బిగ్ బాస్ లో కామన్ మ్యాన్ సెలెక్ట్ చేస్తున్నారు.
అవును.
సో మీకు ఛాన్స్ వస్తే మీరు వెళ్తారా?
ఆ ఏం కావాలని ఇంకా అంత మీ చెప్పు. దానికోసం కదా అందరూ రకరకాల ప్రయత్నాలు చేస్తారు. పాపం ఏవేవో అవ్వాలని, ఏమేమో అయిపోవాలని ప్రయత్నాలు అందరూ చేస్తారు. కానీ కొంతమందికి వస్తాయి, కొంతమంది రావి. బిగ్ బాస్లో ఛాన్స్ రావడం అంటే దేవుడు దయ అది. అది ఎవరికి రాదు, అది అంత సింపుల్గా ఈజీగా అది.
ఒకవేళ ఒకవేళ నీకు బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావు?
పోతా, గెలవాలనే ప్రయత్నాలు చేస్తాం, ఆడతాం, గెలవాలనే చేస్తాం అన్నీ. అందరూ అదే. ఇప్పుడు బిగ్ బాస్ ప్రతి ఒక్కరు గెలవాలని చేస్తారు. కొంతమంది బయట కూడా పాపం, బయట కూడా జనాలు పాపం అదే చేస్తారు.
గెలవాలంటే ఏం చేస్తావు?
దాంట్లో పోవాలా, ఫేమస్ అవ్వాలా, హీరో అవ్వాలా, డబ్బు సంపాదించాలా, పక్క దేశం పోవాలా, నేను హుందాగా ఉండాలా, మంచి బట్టలు వేసుకోవాలని అందరికి ఉంటుంది. అది నాకు ఉంది.
నువ్వు ఒకవేళ గెలవాలంటే ఏం చేస్తావు? ఏ
ఏం ఆటాడతావు అని అంటున్నాడు.
వాళ్ళు ఏ ఆటలు పెడితే ఆటలు ఆడితే మీరు గెలుస్తారంటే గెలుస్తాం అంతే, ఆడతాం. పాట పాడమంటే పాడాలా, డ్యాన్స్ చేయమంటే చేయాలి. ఏదో నాకు వచ్చిన వరకు నేను చేస్తా, రాంది చేయమంటే నా వల్ల ఇది కాదు.
ఒక పాట పాడు. ఏ ఆటలు ఆడతావు?
ఫిజికల్ గేమ్స్ మామూలు క్రికెట్, వాలీబాల్, కబడ్డీ అన్ని నేను ఆట ఆడతా బయట. అవి పెడితే అలాంటి సంబంధించి పెడితే ఆడతాం. రానట్టు ఇప్పుడు చెస్ గేమ్ నాకు రావు. ఇంకేమైనా ఏమంటే ఏదో ప్రయత్నం చేస్తా అంతే, ఇక్కడ రావు నాకు.
ఒక పాట పాడి చూద్దాము. పాట పాట
పాట పాడాలా అంతే కదా. యా గుర్తు రావట్లేదు ఏ పాట. రగులుతుంది మొగిలి పద, బుస్ బుస్ ఒకళ్ళి మారి కన్ని యద, నాగేశ్వర మూదేస్తా, నాలో నేను కలిపేస్తా, కాటేస్తానే కాటేస్తాను.
ఎవరిని కాటేస్తావు?
ఫేమస్ అవ్వాలా నేను అర్జెంట్గా ఎవరో ఒకరిని వేస్తా వస్తే.
ఎవరిని కాటేస్తావు? సరే, ఈ సీజన్ లో మళ్ళా నాగార్జున గారే వస్తున్నారు, కన్ఫర్మ్ అయిపోయింది.
అవును,
నీకు ఇంకో నాగార్జున ఓకేనా, ఇంకెవరైనా రావాలంటావా?
నాగార్జున గారు వచ్చినా బాలకృష్ణ వస్తే అబ్బాయి ఇంకా ఇంకా సూపర్ అదిరిపోద్ది. ఇంకా బాలకృష్ణ వచ్చినంటే దబిడి దిబిడి అంతే. రే అన్నాడు అంటే బిగ్ బాస్ దొంగకునేస్తారు అందరి ఇంతే. ఇక్కడ బయట ఎవడన్నా మాట్లాడాల్సింది ఇక్కడ ఆడెంత ఈడెంతనే ఆయన ముందు బొమ్మను పడతాయి, ఇక్కడ ఒక్కడు కారతాయి తెలిసాడు అందరికి. ఒట్టి బిల్డప్ ఇక్కడ అందరూ, ఎవడికి ఏం లేదు ఆడ భయం అందరికి.
మరి బాలయ్యే కావాలని అనుకుంటుంటే కూడా అందరూ నాగార్జున గారిని ఎందుకు సెలెక్ట్ చేశారు?
అది వాళ్ళ ఇష్టం, అది ఇదే ఉందన్న మన ఇష్టం ఏముంది ఇక్కడ. బిగ్ బాస్ వాళ్ళు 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 ఎవరినైతే కాస్టింగ్ పెట్టుకుంటారో వాళ్ళ వాళ్ళది ఇష్టం. అది కోస్ట్గా ఏముంటుంది అని హోస్టా హోస్టా ఏం అర్థం కాదు. ఇంగ్లీష్ రాదన్నా, వీక్ అన్నా, తెలుగునే తెలుగునన్నా తెలుగునే బాగానే ఉంది.
నాగార్జున గారు ఎలా నాగార్జున గారి హోస్టింగ్ ఎలా ఉంది?
కానీ బాలకృష్ణ వస్తే ఇంకా బాగుంటుంది కాస్త. ఎందుకంటే ఆడ భయం లేకుండా పోతుంది అందరికి. ఆయన అప్పుడు ఆ షో గురించి ఎవడైనా బయట ఎక్స్ట్రాలు చేసినా, ఇక్కడ కూడా ఎవడైనా ఏమైనా చేసినా ఓడికి పగలుతుంది అనమాట.
అంటే ఇప్పుడు కామన్
ఇక్కడ ఆడ పగలుతుంది, షోలే ఉండే ఓడికి పగిలిపోద్ది. ఏడ ఎవడైనా నేను రౌడీని గోండాని వంద మంది ఉండాలని జరగదనమాట బాలకృష్ణ ఉంటే.
బిగ్ బాస్ లో ఒక కామన్ మ్యాన్ ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నారు, అది చేస్తారంటారా? నిజంగానే కామన్ మ్యాన్ ఛాన్స్ ఇస్తారా లేదా రేటింగ్ కోసం?
తెలీదు నాకు అది. అదే అన్న నాకైతే తెలీదు. తొమ్మిది మంది కామన్ మ్యాన్లకి తొమ్మిది మంది సెలబ్రిటీలకి అన్నారు. ఇస్తే బాగుంటుంది, కష్టపడే వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుంది.
నువ్వు అప్లై చేసావా?
ఎవరు నాకు తెలియదే ఎలా అప్లై చేయాలా, నాకు చదువు రాదే.
నువ్వు
ఇస్తే నాకు బావాలంది, నీకు లేదు అంది. అందరు కూడా ఎక్కడ అది కదా బాధ. మరి లేనోడు దేనికి వస్తాడు ఇక్కడికి? ఉంది ఇక్కడ అందరికి, కానీ వాళ్ళు బయట పట్టలంతే. నేనేదో బయట పడతాను అంతే. అందరికి ఉంది ఇక్కడ డబ్బు సంపాదించాలని. మరి బిగ్ బాస్ ఆడేది దేనికి? నువ్వు సెలబ్రిటీ అయ్యేది నువ్వు దేనికి? డబ్బు సంపాదించడానికే. డబ్బు లేకుండా ఫ్రీగా ఆడాలంటే పాడు ఎవడు. అన్నీ వీళ్ళ మాటలు వీళ్ళు పాపం సెలబ్రిటీ వాళ్ళని అందరూ బాధ ఏడుపు అది.
హలో అండి.
హాయ్ అండి.
సో రీసెంట్ గా చూసుకున్నట్టయితే Bigg Boss season nine promo వచ్చేసింది. సో ఎలా అనిపించింది ప్రోమో చూసినప్పుడు?
బాగుంది బ్రో. అంటే షో ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిద్దా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉన్నాం.
అంటే మిగతా సీజన్స్ కన్నా ఈ సీజన్ కొంచెం విభిన్నంగా ఉంటుంది అంటారా, డిఫరెంట్ గా కొంచెం?
ఆ, ఇది ఇంకా హై రేంజ్లో ఉండేటట్టుగా ఉంది కొంచెం. ఎందుకంటే నైన్ కదా, కొంచెం నైన్ అనే నెంబర్కి కూడా పవర్ ఉంది. సో ఇది కొంచెం అంటే ఇంత ముందు కాకుండా ఇది కొంచెం రేటింగ్ ఎక్కువ పెంచేటట్టుగా చూస్తున్నారు. అది అంటే కొత్త మార్పులు చేస్తారు ఏదైనా.
అయితే మరి ఈసారి సామాన్యులు కూడా బిగ్ బాస్కి వచ్చేటట్టు రీసెంట్ గానే వెబ్సైట్ లాంచ్ చేశారు. అంటే మరి మీరు కూడా దానికి అప్లై చేసుకుంటారంటారా?
అదే బ్రో, దా అంటే మనకి ఇప్పుడు ఫాలోవర్స్ ఉంటేనే తీసుకుంటారంట ఎక్కువ. మ్యాక్సిమం ఏదైనా మనకి మన సైడ్ నుంచి ఏదైనా పాపులర్ అయితేనే వాళ్ళు లాగి లాగుతారు, అవకాశం ఉంది. సో మనకి తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా బిగ్ బాస్లో ఎవరైనా మేనేజర్లు ఇలా తెలిసి ఉన్నా కూడా పోవచ్చు. కానీ అవన్నీ తెలియాలంటే ముందు పాపులర్ అయి ఉంటే చాలు. సో నాకు వెళ్ళాలని ఆశ ఉంటుంది, కానీ అది కల కలగానే మిగిలిపోతుంది. అది ఒకటే బాధ.
అంటే ఇది టీఆర్పీ కోసమే అంటారా లేదా నిజంగానే తీసుకుంటారంటారా?
టీఆర్పీ అంటే అంతే, ఇవి సామాన్యుడు వచ్చాడు అనుకో, సో ఇతని కోసమైనా పల్లెటూరు వాళ్ళు ఎక్కువ చూస్తారు. సో కింద స్థాయి నుంచి వచ్చాడు కదా, సో ఎక్కువ అతన్ని చూడటానికైనా ఎక్కువ టీవీ ముందు కూర్చుంటారు. అందుకే సామాన్యులు ఒక్కరినైనా పెడతారు ప్రతి ఏడాది. అది రేటింగ్ కోసమే, మ్యాక్సిమం రేటింగ్ కోసమే బ్రో అలా పెడతారు.
అయితే మరి అంతకుముందు ఈ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు హోస్ట్ గా బాలకృష్ణ గాని విజయ్ దేవరకొండ గాని ఉంటారన్నారు. సో మళ్ళీ నాగార్జుననే ఉన్నారు. సో దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ప్రతి సంవత్సరం ఒకరే ఉండకూడదు బ్రో. కొత్త కొత్తగా అంటే అతన్ని ఏమంటారు, జడ్జి అంటే హోస్ట్ అంటే మారుస్తూ ఉండాలి బ్రో. ఎప్పుడు నాగార్జున గారు అంటే అది కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది. సో రామ్ చరణ్ గారు ఎక్కువ బయటికి రారు కాబట్టి రామ్ చరణ్ గారిని తీసుకొస్తే కొంచెం నాకు తెలిసి ఇంకా రేటింగు ఎక్కువ పోద్ది అనిపిస్తుంది. సో రామ్ చరణ్ గారు వస్తే బాగుండు అనిపిస్తుంది.
సో మరి బాలకృష్ణ హోస్ట్ అయితే ఎలా ఉంటుంది అంటారు?
బాలకృష్ణ గారు ఆల్ ఆల్రెడీ వేరే షో చేస్తున్నారు కాబట్టి అతనికి ఈ బిగ్ బాస్కి సెట్ అవ్వదు బ్రో. ఏదైనా కొత్తగా రామ్ చరణ్ కానీ అలాగే
హోస్ట్ అయితే
ఎవరైనా కొత్తగా రామ్ చరణ్ అలా తీసుకొస్తే ఇంకా ఇంకా రేటింగ్ పెరిగిద్ది. ఎందుకంటే రా నాగార్జున గారు ఎయిట్ సీజన్స్ ఉన్నారు కాబట్టి కొంచెం చూసే కొంది ఏముందిలే పాతదే అన్నట్టు అనిపించింది. కొత్త వాళ్ళని తీసుకొస్తే ఇంకా అంటే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళకి రామ్ చరణ్ తీసుకొస్తే ఇంకా రేటింగ్ ఎక్కువ పెరిగిపోద్ది.
సో మరైతే ఈ సీజన్ లో అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్ ఎవరైతే ఉన్నారో రమ్య ఈ సీజన్ లో వస్తున్నారని మరి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. సో మరి దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
అదే బ్రో, ఇప్పుడు ఏదైనా చిన్న డైలాగ్ అంటే చాలు ఏదైనా ఫేమస్ అయిపోతుంది. సో, ఆమె చిట్టి పికిల్స్ నుంచి బిగ్ బాస్ సీజన్‌కి వస్తుందంటే అది ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి. సో, ఒక మూవీ కూడా చేసింది ఆల్రెడీ. ఇప్పుడు బిగ్ బాస్‌కి వస్తున్నారు కాబట్టి అలాంటోళ్ళని ఎంకరేజ్ చేస్తే బ ఇంకా రేటింగ్ పెరిగిపోద్ది. సో, మంచిదే కదా ఆమె వస్తుందంటే. హ్మ్.
ఓకే అండి, thank you.